ఆధునిక గోపాలుడు చూడండి ఎంత బాగున్నాడో. ఈ అబ్బాయిని చూస్తూ ఉంటే శ్రీకృష్ణుడు గుర్తొస్తున్నాడు కదా. అప్పట్లో ద్వారకలో ఆవులన్నీ మేపుకుంటూ శ్రీకృష్ణుడు ఉన్నట్టుగా మనం చదివాం కదా. ఇప్పుడు చూడండి మోడర్న్ గోపాలుడు ఎలాగున్నాడో చూడండి. రోడ్ మీద పరిగెత్తుతున్నాడు. అతని వెనకాల ఆవులు చూడండి ఎట్లా పరిగెత్తుతున్నాయో, ఎంత పరవశంతో వెళుతున్నాయి చూడండి. ఒక్కటి కాదు, రెండు కాదు, వందల కొద్ది ఆవులు ఉన్నాయి. ఆ అబ్బాయి రోడ్ మీద పరిగెత్తుతుంటే అవి పరిగెత్తుతున్నాయి, అతను నడుస్తూ ఉంటే అవి నడుస్తున్నాయి. వీటిని చూడటానికి రోడ్లో ఉన్న జనాలన్నీ ఎలా ఆగి చూస్తున్నారో చూడండి. నాకైతే చాలా బాగా అనిపించింది. ఆధునిక గోపాలుడు అంటే శ్రీకృష్ణుడు అనుకోవచ్చు ఈ అబ్బాయిని. చూడండి ఎంత ముద్దుగా ఉన్నాడు కదా అబ్బాయి. ఆ అబ్బాయి కన్నా ఆవులు ఇంకా చాలా బాగున్నాయి చూడండి, ఎంత మంచిగా వస్తున్నాయో. చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి అంటే చాలా. మీకేమనిపిస్తుంది చెప్పండి.